హలో అందరికీ, పంపకం లేకుండా నడుం బెల్ట్ ఎలా వేయాలో ఈ వీడియోలో చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి.
మనం రెగ్యులర్గా నడుం బెల్ట్ వేయాలంటే లైనింగ్ క్లాత్ను మెయిన్ క్లాత్ను ఫస్ట్ జాయింట్ చేసేసుకొని ఆ టక్స్ పెట్టుకున్న తర్వాత నడుం బెల్ట్ వేస్తాము. బట్ ఇలా పంపకం లేకుండా కుట్టాలంటే మాత్రం లైనింగ్కు మెయిన్ క్లాత్కు జాయింట్ చేసుకోకుండానే కుట్టాల్సి వస్తుంది. అంతేకాకుండా మనం నడుం దగ్గర టక్స్ పెడుతుంటాం కదా, ఆ టక్స్ కూడా మనం చివరిలో యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఫస్ట్ అయితే ఇలా లైనింగ్ క్లాత్కు మెయిన్ క్లాత్కు కలిపి ఇలా నడుం పట్టీని కుట్టేసుకుంటున్నాను. అండ్ పంపకం లేకుండా నడుం పట్టి కుట్టు పెడుతున్నాను అన్నాను కదా, సో మీకు ఈ వీడియోలో చూస్తే క్లారిటీగా అర్థమవుతుంది నేను చెప్పిన దానికంటే కూడా పంపకం లేకుండా ఎలా కుట్టుకోవాలనేది కూడా. ఈ విధంగా నడుం బెల్ట్ అటాచ్ చేసుకున్న తర్వాత అప్పుడు చుట్టూ సపోర్ట్ కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసేసుకొని లాస్ట్ లో నడుం దగ్గర టక్స్ పెట్టుకోవడమేనండి. ఇలా కనుక కుట్టుకున్నారంటే మనకి ఇంకా పంపకంతో అయితే పని లేదు. మెయిన్ గా దీనికి గుర్తు పెట్టుకోవాల్సింది ముందుగా లైనింగ్ క్లాత్ ను మెయిన్ క్లాత్ ను జాయిన్ చేయకుండా నడుం బెల్ట్ అటాచ్ చేసిన తర్వాతనే మిగతా ప్రాసెస్ లోకి వెళ్ళిపోవాలి. మనకి పంపకం చేసే పని తప్పాలంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటైతే ఇది, సెకండ్ ఆప్షన్ వచ్చేసి పైపింగ్ చేసుకోవడం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.